అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అదేమిటంటే మన యొక్క laptop లో About version మరియు ఏవైతే system information ఇవన్నీ కూడా ఎలాగ తెలుసుకోవాలో ఇవాళటి ఈ వీడియోలో చూద్దాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది.
సాధారణంగా చాలామంది అయితే laptop అని యూజ్ చేస్తూ ఉంటారు. సో వారి యొక్క version అనేది తెలియదు. సో వారి యొక్క ప్రాసెసర్ కానీ ఇవన్నీ తెలియదు. సో కొంతమంది తెలిసి ఉంటుంది. సో అలా తెలిసిన వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకుందాం అనుకుంటారు. వారి యొక్క 64 బిట్ సపోర్ట్ చేస్తుందా, 32 బిట్ సపోర్ట్ చేస్తుందా, అసలు ఏంటి ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటారు. కానీ చాలా మందికి అయితే తెలియదు. సో మ్యాక్సిమం పీపుల్స్కి తెలిసి ఉంటుంది, బట్ ఇంకా చాలా మందికి అయితే తెలియదు, ఎందుకంటే బేసిక్ యూజర్స్ అవ్వడం వల్ల. సో వారందరి కోసం నేను ఈ వీడియో తీసుకొని వస్తున్నాను. సో ముందుగా మీరు మీ యొక్క laptop లో విండోస్ are press చేయండి. ఇక్కడ నేను 2 కమాండ్స్ మీకు చూపిస్తాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కమాండ్ ఉంటుంది, అవి యూస్ చేసి మీరు చేయవచ్చు. ముందుగా నేను ఒక కమాండ్ చూపిస్తాను. విండోస్ are press చేయండి. Windows R
Run dialog. Open. Combo box collapsed. Edit Alt plus O selected. Info 32. Winver. Winver selected instead.
S WinVer
W I N
WIN
V E R Blank.
VER WINVER press చేసి ఎంటర్ ప్రెస్ చేయండి.
Text on the desktop about Windows dialog. OK button.
So ఇక్కడ వస్తుంది డైలాగ్ బాక్స్ చదివించుకోవాలంటే insert B.
About Windows dialog. Graphic. Microsoft Windows version 22H2. OS build 19045.5247. Copyright Microsoft Corporation. All rights reserved. The Windows 10 Home single language operating system and its user interface are protected by trademark and other pending or existing intellectual property rights in the United States and other countries slash regions. Microsoft Software License Terms link. Horsepower. Horsepower. OK button.
Yes, నాది విండోస్ ఇన్ఫర్మేషన్, నాది విండోస్ 10 అండి. ఇక్కడ Windows information or system information రెండు కూడా మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇది విండోస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఈ విధంగా ప్రెస్ చేస్తే, ఈ యొక్క కమాండ్ యూస్ చేస్తే మీకు మీ యొక్క విండోస్ అనేది 10, 11, 7, 8 ఇలా చూపిస్తుంది. Enter.
Screen sharing meeting controls window.
Folder view.
Yes, ఒకసారి నేను మళ్ళా విండోస్ ప్రెస్ చేస్తున్నాను.
Run dialog.
So మరోసారి రిపీట్ చేస్తానండి ఏమని టైప్ చేయాలో.
W I N V E R
WIN VER WinVer.
Blank.
So ఈ విధంగా టైప్ చేయండి. అప్పుడు మీకు ప్రెస్ చేసి టైప్ చేసి ఎంటర్ ఇచ్చిన వెంటనే మీకు మీ యొక్క విండోస్ ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. Okay, next.
Info 32. Info 32 selected.
Yes, so ఇది కమాండ్. ఈ కమాండ్ ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి.
M Info 32 unselected. S M S I
MSI NF
N F N F O 3 2
O 32
Blank.
Type చేయండి. మరోసారి చెప్తాను చూడండి.
M M Mike S S Sierra I I India N N November F F Foxtrot O O Oscar 3 3 3 2 2 2 blank.
అని టైప్ చేయండి. సో అలా టైప్ చేసి మీరు ఎంటర్ ప్రెస్ చేయండి.
Desktop system information dialog. Preview system summary expanded 1 to 1 level 0.
So ఇక్కడ up and down arrows use చేయండి.
Level 1 hardware resources collapsed 1 to 1. Components collapsed 1 to 1 level. Software environment collapsed 1 to 1 level 1.
So ఈ విధంగా అయితే ఉంది మనకి system information.
Components Hardware level 0.
Up arrow.
Level 0 system summary expanded 1 to 1.
Yes, ఇక్కడ ట్యాబ్ ప్రెస్ చేయండి.
List 1 list. OS name value.
Tab press చేసిన వెంటనే list 1 list, ఇక్కడ up arrow and down arrows use చేయాలి.
Preview list 1 list OS Version OS name value Microsoft Windows 10 Home single language 1 to 41.
ఇక్కడ కూడా చూపిస్తాను చూడండి విండోస్ 10 ఏంటి అని సిస్టంలో కూడా.
Version value 10.0.19045 build 19,000 other OS description value not available 3 OS manufacturer value Microsoft Corporation 4 system name value desktop Dodge 5 system manufacturer value system model value latitude 3 system type value x64 based system SKU value system type value x64 based PC.
చూసారా, x64 bit. So ఈ విధంగా చూపించడం జరుగుతుంది.
System processor, iOS version processor value Intel R 4 TM i3-7 iOS version SMD iOS version iOS version SM embedded control BIOS mode baseboard manu baseboard product baseboard version value a zeros platform role value secure boot state PCR7 Windows directory value system directory value boot device locale value hardware abstraction locale boot device value device hard disk volume 423 of 41.
Yes, ఇలా అయితే ఉందన్నమాట. అంటే ఇక్కడ డౌన్ ఆరోస్తో మనం యూజ్ చేస్తూ వెళ్ళి సిస్టానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా తెలుసుకోవచ్చు. మీకు ఏ యొక్క ఇది కావాలో దాన్ని బట్టి తెలుసుకోవచ్చు. సో అర్థమవుతుందా ఫ్రెండ్స్? సో ఇలా అయితే మనం చెక్ చేసుకోవచ్చు. రైట్, ఓకేనా? సో ఈ విధంగా అయితే మీరు మీ యొక్క laptop are కంప్యూటర్లో చెక్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళటి ఈ వీడియో. మీకు ఎంతగానో ఈ వీడియో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాము.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి.
Thank you for watching this video. Jai Hind.